నమస్తే, welcome to Education Plus. Higher education విషయానికి వస్తే పరిచయం అవసరం లేని స్థాయికి చేరుకుంటాయి కొన్ని కాలేజీలు, కొన్ని యూనివర్సిటీలు. ఆ కేటగిరీకి చెందిందే మనం ఈ రోజు మాట్లాడబోతున్న Marwadi University. తెలుగు రాష్ట్రాల్లో అందరి నోటా ఒకటే మాట, Marwadi University. ఒక సంవత్సరంలోనే ఇంతటి ఆదరణ పొందడానికి కారణాలేంటి? ప్రస్తుతం అడ్మిషన్ పొందడానికి అవకాశాలు ఎలా ఉన్నాయి? ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు తెలియజేయడానికి Marwadi University అడ్మిషన్ విభాగానికి చెందిన అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ మహేంద్ర నాయుడు గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో సార్, ఎడ్యుకేషన్ సెక్టార్లో Marwadi University గురించి ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగటానికి, ఇంత పెద్ద ఎత్తున ఒక మంచి ఎలివేషన్ రావడానికి మెయిన్ రీజన్ అంటే ఏం చెప్తారు?
మనకి జనరల్గా చూస్తే ఆ, ఆ, అంటే ఒక ఇన్స్టిట్యూషన్కి వెళ్ళినప్పుడు ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో ఒక పాజిటివ్ వైబ్ కనపడుతుంది. సో ఎవరైతే పిల్లలు ఆ, లేదా పేరెంట్స్, అంటే ఈ సంవత్సరం అంటే ఫస్ట్ టైం మనకి సౌత్ ఇండియాలో Marwadi University వారి యొక్క యూనివర్సిటీకి సంబంధించిన ప్రమోషన్స్ మేము చేయడం జరిగింది కనుక ఎవరైతే కాలేజ్ గురించి తెలుసుకున్నారో మన యూనివర్సిటీ కోసం, వాళ్ళు ఎప్పుడైతే కాలేజ్ విజిట్కి వచ్చారో ఆ అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కావచ్చు, లేదా అక్కడ you know university సాధిస్తున్నటువంటి ప్రోగ్రెస్ కానీ, ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా you know వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్ కానీ స్టూడెంట్ కానీ అక్కడున్న అట్మాస్ఫియర్కి బాగా ఇష్టపడి ఈ పేరెంట్స్ ఎవరైతే ఆ, చూడటానికి వచ్చారో మళ్ళీ వీరు వెనక్కి వచ్చిన తర్వాత వాళ్ళ క్లాస్మేట్స్ కావచ్చు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ వైపు ఇంజనీరింగ్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, మేనేజ్మెంట్ కోర్సెస్ కావచ్చు, లా కావచ్చు, ఇట్లా మా దగ్గర ఉన్నటువంటి దాదాపుగా forty five to fifty courses ఏవైతే ఉంటాయో వీటి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని మా ప్రమేయం లేకుండానే పిల్లలు పేరెంట్సే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ చెప్పటం వల్ల ఇది మౌత్ పబ్లిసిటీ అని ఒక రకంగా చెప్పొచ్చు. దానివల్ల ఏం జరిగింది అంటే ఈ ఏ, మాకన్నా ఈ పేరెంట్స్ వీళ్ళు చెప్తున్న మాటలకే ఆ, పిల్లలు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, వాళ్ళు ఇంప్రెస్ అయ్యి Marwadi University వైపు ఆ, రావటం జరిగింది. ఆ, భారతదేశ చరిత్రలో మన సౌత్ ఇండియా నుంచి ఒక్క రోజున ఆరు వందల యాభై మంది పేరెంట్స్ కానీ పిల్లలు కానీ క్యాంపస్ విజిట్ చేసి ఒక్క రోజులో హిస్టరీ క్రియేట్ చేశారు. సో ఇంతమంది పాజిటివ్గా మాట్లాడటం వల్ల ఆ, మార్కెట్లో మార్వాడి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. సో ఏదైతే మనం కళ్ళతో అంటే ఇంతమంది పేరెంట్స్ని మేము వి- ఆ, విజిట్కి పిలవటానికి కూడా కారణం ఏంటి అంటే మేము చెప్పేదానికన్నా కళ్ళతో వాళ్ళు చూసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్తో షేర్ అవ్వాలి, ఆ, మిగతా స్టూడెంట్స్కి పాస్ అవ్వాలి అనే కాన్సెప్ట్తో మేము ఇనీషియల్గా ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దాని రిఫ్లెక్షన్ ఏం జరిగింది అంటే అతి తక్కువ టైంలో రెండు వేల అడ్మిషన్స్కి సౌత్ ఇండియా నుంచి రీచ్ అయిన యూనివర్సిటీగా కూడా Marwadi University హిస్టరీ క్రియేట్ చేసింది. సో అదండి రీజన్.
సో Marwadi University గురించి మీరు చెప్పారు, మరి క్యాంపస్ని విజిట్ చేసిన స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఏం చెప్పారో ఒక చిన్న ఏవి ద్వారా చూద్దాం. ఏవి please.
College is good.
తక్కువ ఫీజుతో క్వాలిటీ ఎడ్యుకేషన్ చక్కగా ఉంది ఇక్కడ.
ఆల్రెడీ మేము ఇక్కడ ఉండగానే ఒక రెండు మూడు అడ్మిషన్స్ జరిగినాయి ఫోన్లోనే.
ఒక టార్గెట్ ఉన్నవాడికి, గుడ్ ప్లానింగ్ ఉన్నవాడికి మనం మంచి ప్లాట్ఫామ్ చూపించాం అనుకోండి, ఖచ్చితంగా వాడు మన పేరు చెప్పుకుంటాడు, వాడు హ్యాపీగా ఉంటాడు.
Media networking. There are all aspects, the quality wise కానీ, ల్యాబ్స్ వైజ్ కానీ. You had super computer also here. Next one వచ్చేసరికి ఏంటంటే స్టూడెంట్స్ సేఫ్టీ. సో ఇవన్నీ ఆస్పెక్ట్స్ చూస్తే కనుక మనం, అంటే don't compare with others, మన స్టేట్స్తో కంపేర్ చేస్తే మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు, అంటే విత్ రీజనబుల్ ఫీజ్.
డ్రగ్స్ కానీ ఇవన్నీ ఆ, విద్యార్థులకు విరివిగా అందుతున్నాయి, వాళ్ళు ఎలా ఉన్నా కానీ. కానీ ఇక్కడ స్టూడెంట్ చెడిపోవడానికి ఆస్కారం లేదు, ఎందుకంటే అవన్నీ బ్యాన్ చేశారు ఈ రాష్ట్రంలో. పైగా రెండోది ఏంటంటే తక్కువ ఫీజుతో క్వాలిటీ ఎడ్యుకేషన్ చక్కగా ఉంది ఇక్కడ. అదే మన ఏపీలో తీసుకోవాలన్న మిగతా యూనివర్సిటీలు చూసుకుంటే ఇక్కడ ఏ ప్లస్ యూనివర్సిటీలో మనం చదవాలంటే ఏ గ్రేడ్ యూనివర్సిటీలో మినిమం ఐదు లక్షలు ఖర్చు అవుతుంది. అదే ఇక్కడ మార్వాడిలో మనం చూసుకుంటే టూ ల్యాక్ ట్వంటీ ఫైవ్ థౌజండ్తో వన్ ఇయర్ కంప్లీట్ చేసుకోవచ్చు. చక్కని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మంచి ఫ్యాకల్టీస్ ఉన్నారు. నేను ఫుడ్ కూడా ఈరోజు చూశాను, నేను తిని చూశాను, చాలా చక్కగా ఉంది. అన్ని విషయాల్లో నేను చాలా సంతోషపడ్డాను.
పేరు మహేందర్ యాదవ్, కరీంనగర్ డిస్టిక్, తెలంగాణ స్టేట్. యూట్యూబ్లో చూసి దాని మీద ఉన్న నెంబర్కు కాల్ చేసి నేను ఈరోజు విజిట్కి వచ్చాను.
తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న పిల్లలకి ఆల్మోస్ట్ ఒక తెలుగు, ఇంగ్లీష్ మా అంటే అంతా తప్ప ఇంకా వేరే లాంగ్వేజ్ రాదు. ఇక్కడ ఉంటే ఈ భూటాన్ పిల్లలు చాలా మంది వేరే వేరే కంట్రీస్ వాళ్ళ పిల్లలు ఉన్నారు. మస్ట్ అది చాలా అనిపించింది. అంటే మన పిల్లలు మన దగ్గరే ఉంటే వాళ్ళంత ఎత్తుకు ఎదగరు అనిపిస్తుంది. ఒకే భాషతో ఉంటే వాళ్ళు ఎక్కడ బ్రతకలేరు. ఇంకో భాష ఏంటంటే వాళ్ళు మనం వాళ్ళ పిల్లల్ని వదిలేసాం అనుకోండి, కాకపోతే ఒక రెండు నెలలు కష్టపడతారు, బాగా అనిపిస్తే కావచ్చు, కానీ వాళ్ళే స్నేహితులు అవుతారు, వాళ్ళే వివిధ ప్రాంతాలకు వెళ్తారు, వివిధ రకాల భాషలు నేర్చుకుంటే వాళ్ళు ఆటోమేటిక్ ఎక్కడైనా బ్రతకగలుగుతారు. జాబ్ అనేది కాదు, ఈ రోజులలో జాబ్ లేకుండా కూడా ఎంతో మంది బిజినెస్ చేసి కూడా ఎట్లా రకంగా అంతకన్నా మనకన్నా జాబ్ కన్నా రిచ్గా బతుకుతా ఉన్నారు.
ఉందండి ఇక్కడైతే ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయండి. ఫుడ్, హాస్టల్ బాగుందండి, నచ్చింది.
ఫ్యాకల్టీ తీసుకునే డిసిప్లిన్ విషయంలో కానీ, స్టడీ విషయంలో కానీ.
మీరు ఇచ్చేటువంటి అకామిడేషన్ బాగుంది, ఆహారం అవి కూడా చాలా బాగున్నాయి, ఫెసిలిటేషన్స్ కూడా బాగున్నాయి. తర్వాత ఏంటంటే బయట కంట్రీస్ పంపించడానికి మీరు ఇచ్చే ఫోర్త్ ఇయర్ లో ఇచ్చేటువంటి ఆఫర్ కూడా బాగుంది.
మా ఫ్రెండ్ ఉన్నాడు, సో తనతో కూడా నేను ఇక్కడికి వచ్చి ఒకసారి ఏంటి ఎలా ఉంది ఏంటని పర్సనల్ గా కనుక్కోమని చెప్పాను. సో తను చెప్పింది ఇక్కడ జరిగింది కూడా ఒకటే.
మేము జాయిన్ చేయాలనుకోవడానికి కారణం అంటే బయట ఫీజెస్ అవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కొంచెం మధ్య తరగతి వాళ్ళు కూడా ఇక్కడ కట్టుకో జాయిన్ చేయగలరు, పిల్లల్ని చదివించగలరు అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం.
ఓకే.
ఫుడ్ అన్నీ తెలుసుకున్నాము. తెలుసుకొని ఒకసారి చూద్దాంలే, విజిట్ వెళ్ళొస్తే మనకు ప్రాబ్లం ఏం లేదు కదా, చూస్తే తెలిసి వస్తుంది కదా అని చెప్పేసి చూడ్డానికి వచ్చాము.
క్యాంపస్ బాగానే ఉంది, స్టడీ కూడా అంటే స్టూడెంట్స్ని అడిగితే ఓవరాల్ బాగానే ఉంటుంది అని చెప్పేసి అన్నారు వాళ్ళు.
మల్లారెడ్డికి వెళ్ళాం, సీఎంఆర్కి వెళ్ళాం, అక్కడ ఫీజు ఇక్కడ ఫీజు చాలా తేడా ఉంది. మా మిడిల్ క్లాస్ అంత పైసలు పెట్టలేదు మేము అనుకో చదివించామనుకో వాస్తవంగా ఇక్కడ చూశాక హోప్స్ వచ్చింది, చదివిస్తుంది.
నేనైతే వ్యవసాయం, మా పాపను ఇక్కడే చదివాలనుకున్నాం. హైదరాబాద్లో మా తమ్ముడు జాబ్ చేస్తాడు. అన్నా ఇక్కడ బాగుంది Marwadi University అని ఇక్కడ పంపించాడు.
మీద ఇక్కడ బాగుంటుంది.
ఏం చూసారు?
నేను అక్కడికి చెప్పాను, ఇక్కడ అన్ని కాలేజీలు ఉన్నాయి. ఎంసెట్లో కూడా టెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చింది, ర్యాంక్ కూడా మంచి ర్యాంక్ వచ్చింది. ఇక్కడ జాయిన్ చేస్తాను, ఫ్రీ సీట్ వస్తాయి, నాకు నాకు ఇబ్బంది ఉండదు అని చెప్పాను. కాదు, నేను ఇక్కడ చదవను, Marwadi University, నేను రాజ్కోట్లో ఆల్రెడీ లాగిన్ అయ్యాను, అక్కడికి వెళ్తాను అన్నాడు.
నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మహేంద్ర సార్ కూడా వీళ్ళందరూ నీ పేరెంట్స్ ట్రీట్ చేస్తారు అన్నప్పటికీ నాకు కాన్ఫిడెన్స్ ఉంది.
ఓకే, నాన్నకి చూపిస్తావా సంవత్సరం తర్వాత కూడా సేమ్ ఇట్లాగే ఉంటుంది అనేది?
సో మహేంద్ర నాయుడు గారు, అంటే జనరల్గా కొన్ని యూనివర్సిటీస్కి వెళ్ళినప్పుడు ఎడ్యుకేషన్ బాగుంటే చాలు, మిగతావి కొంచెం అటు ఇటుగా ఉన్నా మేనేజ్ చేయొచ్చు అనే ఆలోచనలో కూడా ఉంటారు. బట్ ఇక్కడ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చెప్తుంది ఏంటంటే వాళ్ళు ఫుడ్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, క్యాంపస్ పరంగా కావచ్చు, లేదా ఫ్యాకల్టీస్ చూపిస్తున్న కేర్, అన్ని రకాలుగా ఇంప్రెస్ అయ్యారు. అంటే మీరేం చెప్తారో, అసలు ఏంటి స్పెషాలిటీ అంటే ఏం చెప్తారు?
అంటే మనకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్గా మనం చూసుకున్నప్పుడు ఒక పారామీటర్తో ఒక ఇన్స్టిట్యూషన్ని సెలెక్ట్ చేసుకోలేము. దాంట్లో డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉంటాయన్నమాట. సో ఆ రకంగా మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఒక రకంగా ఈ పేరెంట్స్ అందరూ మాట్లాడుతుంది, అక్కడ వాళ్ళు చూసింది, అక్కడ విన్నది మాట్లాడుతున్నారు. ఇంకా డెప్త్గా అసలు వాళ్ళు ఏం తెలుసుకున్నారో అని మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ పిల్లలకి మనం చూస్తే హైయర్ ఎడ్యుకేషన్ విషయానికి వచ్చినప్పుడు వీళ్ళంతా కూడా ఏం ఆలోచిస్తారు అంటే, ఒక మంచి ఇన్స్టిట్యూషన్కి కనుక వెళ్ళగలిగితే వాళ్ళ లైఫ్ you know right వేలో వెళ్తుంది. They will save the time to achieve limits అనమాట. అంటే ఒక చిన్న కంపెనీకి వెళ్ళి అక్కడ నుంచి కొన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఒక పెద్ద కంపెనీకి వెళ్ళి అంతలో బోల్డ్ అంత టైం వేస్ట్ అవుతుంది. సో ఒక ఇన్స్టిట్యూషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీరు మనకి దగ్గరగా ఉందా ఇంకొకట ఆ కాన్సెప్ట్ కాకుండా బెస్ట్ ఇన్స్టిట్యూషనా కాదా అనే కాన్సెప్ట్లో చూసుకోవాల్సి ఉంటుంది. సో ఆ రకంగా చూసుకుంటున్నప్పుడు బెస్ట్ కంపెనీస్ వచ్చేపాటికి టాప్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్తాయి. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు Marwadi University ఇప్పుడు రే ర్యాంకింగ్స్ పరంగా చూస్తే టాప్ ట్వంటీ థర్డ్లో ఉన్న యూనివర్సిటీ అనమాట. సో ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా బాగుంది అనేది దాని ర్యాంక్ చెప్తుంది. సో టాప్ ఇన్స్టిట్యూషన్, దానివల్ల పిల్లలు అక్కడికి ఇంట్రెస్ట్ చూపించడానికి first. At the same time ఇక్కడ మనం నెక్స్ట్ చూస్తే ఆ, ఒక ఇన్స్టిట్యూషన్ యొక్క స్టాండర్డ్ వాళ్ళ యొక్క న్యాక్ గ్రేడింగ్ బట్టి ఆధారపడి ఉంటుంది. సో మనకి Marwadi University చూస్తే న్యాక్లో A plus accredited institution. So ఇండియాలో ఈ న్యాక్ ఏ ప్లస్ ఉండే ఇన్స్టిట్యూషన్ హార్డ్లీ ఒక ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటాయి. So four to five percent ఉన్న ఇన్స్టిట్యూషన్లో మార్వాడి ఉంది కనుక ఇందాక మనం చెప్తున్నట్టుగా ర్యాంకింగ్ పరంగా బాగుంది, స్టాండర్డ్స్ పరంగా బాగుంది. అట్ the same time ఇంకా లాట్ ఆఫ్ అదర్ ఫ్యాక్టర్స్ వీళ్ళని ఇంప్రెస్ చేసేది. ఇప్పుడు మనకి టాప్ హండ్రెడ్లో ఉన్న ఇన్స్టిట్యూషన్లో కనుక మనం చదివించాలి అనుకుంటే మన తెలుగు రాష్ట్రాల పిల్లలకి కార్ప్ you know top institutions వాటి ఎగ్జామ్స్ రాస్తుంటారు, ఆ, వాటి ర్యాంక్స్ పరంగా వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్తుంటారు. మీ అందరికీ తెలిసిందే, ఒక మంచి ఇన్స్టిట్యూషన్ పేర్లు ఆ, చెప్పాల్సిన నెసెసిటీ లేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదువుకోవాలి అనుకుంటే ఫీజెస్ మీకు నాలుగు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు ఉండే అవకాశం ఉంది సంవత్సరానికి. సో హై హై స్టాండర్డ్ పిల్లలు ఎవరైతే ఉంటారో, ఫ్యామిలీ ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు, వాళ్ళకి ఆ అవకాశం ఉంది, వాళ్ళు అక్కడికి వెళ్తారు. మరి ఒక మిడిల్ క్లాస్ స్టూడెంట్ కావచ్చు, అప్పర్ మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ కావచ్చు, వాళ్ళు కనుక నిజంగా ఈ ఇరవై పాతిక లక్షలు వాళ్ళకి ఇంజనీరింగ్ కోర్సు మీద ఖర్చు పెట్టాలంటే వాళ్ళు ఉన్న ఆ, ఇల్లు ఆస్తులు అమ్మేసి చదివించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పిల్లలకి ఈ Marwadi University ఒక మంచి అవకాశంలా కనిపించింది. ఎందుకంటే high standard education at low cost అనేది Marwadi University కాన్సెప్ట్ అండి. అంటే హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఒక గ్లోబల్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ని మీరు తక్కువ ఖర్చులో ఇవ్వాలి అనుకోవటమే వాళ్ళ మెయిన్ ఈ మార్వాడి చంద్రానా గ్రూప్ అనేది. ఆ, ఈ Marwadi University గురించి మాట్లాడుకుంటే వాళ్ళని స్పాన్సర్ చేస్తున్న యూని కంపెనీ ఏదైతే ఉందో మార్వాడి చంద్రానా గ్రూప్ అండి. ఇది షేర్స్ ఇన్ ఫినాన్స్లో fourth largest company. So education institution వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రాఫిట్ మోటో కోసం కాదు, యూనివర్సిటీ కాన్సెప్టే very clear, higher education at low cost, right? You know మేము సొసైటీ మాకెంతో చేసింది, మేము సొసైటీకి ఏదో చేద్దాము, సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చిన ఇన్స్టిట్యూషన్. సో దానివల్లనే వాళ్ళ ఫీ స్ట్రక్చర్స్ చాలా రీజనబుల్గా ఉంటాయి. One lakh twenty five thousand ఒక ఇంజనీరింగ్, మన పిల్లలు ఎక్కువగా ఇంజనీరింగ్ వైపు వెళ్తారు కనుక one lakh twenty five thousand rupees engineering fee ఉంటుంది. మిగతా కోర్సెస్ అన్నీ కూడా అంతకన్నా తక్కువ ఉంటాయి, forty thousand, fifty thousand, you know sixty thousand ఈ రేంజ్లో ఉంటాయి సెమిస్టర్ ఫీజులు. ఫీజు తక్కువ, ఇంటర్నేషనల్ క్యాంపస్, అది మెయిన్గా పిల్లల్ని అట్రాక్ట్ చేస్తుంది. మిడిల్ క్లాస్, అప్పర్ మిడిల్ క్లాస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా అయిపోయింది Marwadi University. మనం చూస్తే ఈ సంవత్సరం దాదాపుగా రెండు వేల మంది పిల్లలు ఎన్రోల్ అయి ఉన్నారు ఆల్రెడీ. సో మేము ఆల్మోస్ట్ అడ్మిషన్స్ క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చున్నాం. సో ఆ రకంగా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ర్యాంక్స్ బాగున్నాయి, at the same same time accreditation ఉంది, అదేవిధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది, రైట్? You know labs కావచ్చు, లేకపోతే మీరు అక్కడ ఉండే ఫెసిలిటీస్ పరంగా చూస్తే, రైట్, నో ఒక వండర్ఫుల్ అట్మాస్ఫియర్ అక్కడ ఉంటుంది మీకు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకోవాల్సింది ఫ్యాకల్టీ. ఐఐటియన్స్ దగ్గర నుంచి మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ వరకు you can find out in Marwadi University. అంటే ఎడ్యుకేషన్ కనుక బాగలేకపోతే మనం ఎంత చేసినా కూడా యూజ్ ఉండదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫెసిలిటీస్ కల్పిస్తూ ఎడ్యుకేషన్ని కూడా గట్టిగా పట్టుకున్నటువంటి యూనివర్సిటీ Marwadi University అని చెప్పొచ్చు. సో you know జనరల్గా మా పిల్లల దగ్గరికి వచ్చి ఎవరిని అడిగితే వాళ్ళు చెప్పే ఆన్సర్ ఎలా ఉంటుంది అంటే, అబ్బో రైట్ నో మనకి మన ఇన్స్టిట్యూషన్ చాలా వాటిలో మిస్ అవుతుంది. అక్కడ ఉన్నది ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా గట్టిగా పట్టుకుంటారు. సో దానివల్లనే పిల్లల్లో ఆ షైన్ వస్తుంది. సో ఇది ఒక రీజన్ అయితే Marwadi University you know ఇంకా చాలా ప్రత్యేకతలు కలిగి ఉంది. ఇప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్న పిల్లలు అందరూ ఆలోచించేది ఏంటంటే నాకు ఒక మంచి కంపెనీలో ప్లేస్మెంట్ రావాలి అని చూస్తారు. ఎందుకంటే మనం క్యాంపస్లో ఉండగా ప్లేస్మెంట్ తెచ్చుకోలేకపోతే రేపొద్దున కాంపిటేటివ్ వరల్డ్లో గత పది సంవత్సరాల నుంచి ఇంజనీరింగ్ కంప్లీట్ చేస్తున్న చేస్తూ బయట మార్కెట్లో ఉన్న వాళ్ళందరితో పోటీ పడాల్సిన పరిస్థితి ఉంటుంది. క్యాంపస్లో కంపెనీ వస్తే అక్కడ ఉన్నటువంటి రెండు వందల మూడు వందల ఆ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళతోనే కాంపిటీషన్ ఉంటుంది జాబ్ కొట్టడానికి. అదే బయటికి వస్తే పది సంవత్సరాల నుంచి స్టా you know బయటికి పాస్ అయ్యి బయటికి వచ్చిన వాళ్ళందరితో కాంపిటీషన్ ఉంటుంది. సో మా మంచి జాబ్ తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు క్యాంపస్ ప్లేస్మెంట్లో వాళ్ళకి అటువంటి కంపెనీస్ తేగలగాలి. మార్వాడి యూనివర్సిటీకి ఉన్న బ్రాండ్ వల్ల కావచ్చు, Marwadi University ఈ జాబ్ పరంగా చూసుకున్నప్పుడు మనకి ఈ ప్లేస్మెంట్ పరంగా ఒక పర్టికులర్ టీమ్ డిఫరెంట్ సిటీస్లో ఉంటుంది. ఈ kind of mechanism I can say that no university having it. మా ఎంప్లాయీస్ ప్రతి సిటీలో ఉంటారు. సో that ఆ ప్లేస్మెంట్ కోసం ఎక్కువ కంపెనీస్ తేగలిగిన పరిస్థితి ఉంటుంది. సో ప్లేస్మెంట్ పరంగా Marwadi University చాలా strong. At the same time చాలా ఇన్స్టిట్యూషన్లో లేనిది మార్వాడి యూనివర్సిటీలో ఉన్న ఏంటి అంటే పిల్లల యాటిట్యూడ్ అని చెప్పొచ్చు. మా కాల్ మా యూనివర్సిటీలో అంటే జనరల్గా పిల్లలు ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ గురించి ఎక్కువ మాట్లాడుతుంటాయి. మేము చేయాల్సిన ప్లేస్మెంట్స్ మేము తీసుకొస్తుంటాం. మా ఇన్స్టిట్యూషన్లో ఒక మంచి యాటిట్యూడ్ ఏముంటుందంటే మా దగ్గర ప్రతి కోర్సులో కూడా forty to fifty percent students మాకు జాబ్ వద్దు అని చెప్పేసి ఎన్ఓసి దాంట్లో సంతకం పెట్టిస్తుంటారు. రైట్ you know ఎందుకు అంటే అక్కడ గుజరాత్లో పర్టికులర్ యాటిట్యూడ్ ఎట్లా ఉంటుందంటే నేను జాబ్ తీసుకోవటం కాదు నేనే జాబ్ ఇస్తాను అనే యాటిట్యూడ్ అవ్వచ్చు, లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళే పిల్లలు కావచ్చు. సో ఈ You know నాకు జాబ్ వద్దు అని సంతకం పెట్టి ఇచ్చే పిల్లలు ఉండే క్యాంపస్ Marwadi University అని చెప్పొచ్చు. ఇన్ని రకాల you know వీటితో పాటుగా ఇంకా ఎడిషనల్ ఏంటి అంటే Marwadi University పిల్లలు ఒక సెమిస్టర్ని అబ్రాడ్లో చదువుకునే అవకాశాన్ని కూడా Marwadi University కల్పిస్తుంది. ఎవరైతే ఎడ్యుకేషన్ పరంగా టాప్లో ఉంటారో వీళ్ళందరూ కూడా ఇరాస్మస్ ప్రోగ్రాంలో ఒక రూపాయి కూడా వాళ్ళ జేబులోంచి ఖర్చు పెట్టకుండా సిక్స్ మంత్స్ యూరప్లో వాళ్ళ యొక్క ఒక సెమిస్టర్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని Marwadi University కల్పిస్తుంది స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో. మా దగ్గర స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో not only student exchange program, even we have faculty exchange program అనమాట. మా దగ్గర ఫ్యాకల్టీ you know in వరల్డ్లో you know different యూనివర్సిటీస్తో మాకున్న టైప్ వల్ల ఈ మా ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో వాళ్ళు అక్కడికి వెళ్తారు. అట్ the same time అక్కడ కొన్ని మంత్స్ స్పెండ్ చేసి లేటెస్ట్ టెక్నాలజీస్ వీటన్నిటి మీద అప్డేట్ అయ్యి వస్తారు. పిల్లలకి వాటిని అప్డేట్ చేస్తారు. ఇది కూడా ఒక స్ట్రాంగ్ మెకానిజంలో పార్ట్ Marwadi University టాప్లో ఉండటానికి. అదేవిధంగా ఇంటర్న్షిప్స్ you know చాలా తక్కువ ఇన్స్టిట్యూషన్స్లోనే ఈ ఇంటర్న్షిప్ రీసెర్చ్ ఓరియంటెడ్ లేదంటే స్టాప్ స్టార్టప్ కాన్సెప్ట్స్ ఉంటాయి. మా దగ్గర ఇవన్నీ కూడా it's a part, right. మా దగ్గర పిల్లలు పెయిడ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రాంలో పదివేల నుంచి లక్ష నలభై ఐదు వేల వరకు ఈ రోజు వరకు హైయెస్ట్ నెంబర్ అది. ఈ రకంగా సంపాదించుకుంటారు. ఇది అందరి పిల్లలకు వస్తుంది అంటే వారి యొక్క ఎబిలిటీ మీద బేస్ అయి ఉంటుంది. మిగతా వాళ్ళు తెచ్చుకుంటున్నారు కనుక మీరు కష్టపడితే మీరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఇన్ని రకాల అవకాశాలు కల్పిస్తుంది కనుకనే Marwadi University అంటే పిల్లలు ఇష్టపడుతున్నారు.
ఎస్, ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ యూనివర్సిటీ అడ్మిషన్కి సంబంధించి ఇంకా అడ్మిషన్స్ ఉన్నాయా అండి? ఎలాంటి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు?
Marwadi University మనం ఏం కోర్సెస్ అందిస్తుంది అని మనం మాట్లాడుకుంటే engineering, engineering department, agriculture, computer application, management, allied sciences, at the same time you know law, ఈ ఈ కోర్సెస్ని Marwadi University అందిస్తుంది. కాకపోతే ఇందాక మనం చెప్పుకుంటున్నట్టుగా తెలుగు రాష్ట్రాల నుంచి రెండు వేల మంది పిల్లలు ఎన్రోల్ అయ్యారని చెప్పుకున్నాం. తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఇక్కడ ఇరవై ఆరు స్టేట్స్ నుంచి పిల్లలు చదువుతారు. అదేవిధంగా యాభై నాలుగు కంట్రీస్ నుంచి పిల్లలు ఇక్కడ చదువుతారు. సో అడ్మిషన్స్ పరంగా ఆల్మోస్ట్ క్లోజింగ్ స్టేజ్కి వచ్చేసాం. సో కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్గా అయితే ఆల్మోస్ట్ అడ్మిషన్స్ కంప్లీట్ అయిపోయాయి ఆ రిలేటెడ్ బ్రాంచెస్లో. సో అదర్ బ్రాంచెస్ గురించి అవైలబిలిటీ you know నా ఈ ఎపిసోడ్ మనకి ఫస్ట్ వీక్ ఆఫ్ జూలైలో you know వస్తుంది మీకు. సో ఇక్కడ నుంచి మనం చూస్తే ఇంకొక వన్ మంత్ మీరు అడ్మిషన్ తీసుకోవాలి అనుకుంటే అవకాశం ఉండే సెక్టర్స్ ఏమేం they A branches అని మనం మాట్లాడుకుంటే కంప్యూటర్స్ రిలేట్ రిలేటెడ్గా మీకు అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉండదు. ఇది కాకుండా మేము కొన్ని you know other courses ఇంజనీరింగ్లో మీకు సివిల్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్, రైట్, ఈ కెమికల్ ఇంజనీరింగ్ గురించి మాట్లాడుకుంటే ఎవరైతే పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కావాలి అనుకుంటారో మేము రాసివ్వగలం ఈ సెక్టర్లో ఎంతమంది పిల్లలు జాయిన్ అయినా. ఎందుకంటే గుజరాత్ అనేది యాక్చువల్గా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పరంగా మనం చూసుకుంటున్నప్పుడు కెమికల్ రిలేటెడ్గా ఐదు లక్షల యూనిట్స్ ఉన్న స్టేట్ అది. అదేవిధంగా లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ కెమికల్ రిలేటెడ్గా eight hundred plus you know chemical related industries ఉన్న స్టేట్ అని చెప్పొచ్చు. ఆ రకంగా you know U S కన్నా కూడా ఎక్కువ కంపెనీస్ ఉన్న స్టేట్ మన గుజరాత్ అని చెప్పొచ్చు. ఇంత అవకాశాలు ఉండటం వల్ల అక్కడ కెమికల్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళకి ప్లేస్మెంట్ గ్యారంటీ ఉంటుంది. సో కెమికల్ని డెఫినెట్లీగా ఇష్టపడే పిల్లలు మార్వాడి యూనివర్సిటీని కెమికల్ పరంగా చూస్ చేసుకోవచ్చు. ఇంజనీరింగ్ పరంగా వీటితో పాటుగా మనకి బయో ఇన్ఫర్మాటిక్స్ అని చెప్పేసి బయాలజీ బైపీసీ చదివినా ఎంపీసీ చదివినా ఇంజనీరింగ్ వైపు రావాలి అనుకున్నప్పుడు బయాలజీ విత్ కంప్యూటర్ సైన్స్ ఈ ప్రోగ్రామ్ని చూస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మీకు అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ కొత్త national education policy, new education policy ఏదైతే ఉందో అది ఒక మంచి అవకాశం కల్పిస్తుంది. ఏంటంటే ఇంటర్మీడియట్లో మీరు ఏ గ్రూప్ చదువుకున్నా కంప్యూటర్ సైన్స్ చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి అనుకుంటే మీకు ఈ కొత్త కోర్స్ కన్ అవకాశం కల్పిస్తుంది. బిఎస్ కంప్యూటర్ సైన్స్ అంటాం దీన్ని. సో ఇది ఫోర్ ఇయర్స్ కోర్స్. సో ఎవరైతే కామర్స్ చదివినా, ఆర్ట్స్ చదివినా, right you know biology B P C చదివినా వీళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలి అనుకుంటే కొత్త ఎడ్యుకేషన్ పాలసీ వాళ్ళకి అవకాశం కల్పిస్తుంది. సో ఇది ఒక కోర్స్ అండి. అదేవిధంగా agriculture B S C agriculture four years course ఉంటుంది. B S C agriculture plus M B A double degree in five years అదొక కోర్స్ ఉంటుంది. అదేవిధంగా computer application B C A programs three years అవ్వచ్చు, ఫోర్ ఇయర్స్ అవ్వచ్చు. అదేవిధంగా బీబీఏ హానర్స్ డిగ్రీస్ అంటే వరల్డ్ వైడ్గా మీరు మీ సర్టిఫికేట్ మీద ఇబ్బంది పడకూడదు అనుకుంటే ఇప్పుడు కొత్తగా వస్తున్న ఎడ్యుకేషన్ పాలసీలో ఫోర్ ఇయర్స్ బీబీఏలు, ఫోర్ సిఏ ఫోర్ ఇయర్స్ బీసీఏలు వస్తున్నాయి, దాన్ని ఆప్షన్ తీసుకోవచ్చు. అదేవిధంగా మాస్టర్స్లో మనం చూసుకున్నట్టుగైతే ఎంఎస్సి కావచ్చు, ఎంసీఏ కావచ్చు, అదేవిధంగా ఎంబీఏ కావచ్చు. సో ఈ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అదేవిధంగా పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఉంటాయి. అదేవిధంగా లా పరంగా చూసుకున్నప్పుడు ఇండియాలో టాప్ ఇన్స్టిట్యూషన్స్లో Marwadi University ఒకటి ఈ లా రిలేటెడ్గా సంబంధించింది. బిఏఎల్ఎల్బి, బీకామ్ ఎల్ఎల్బి ఇవన్నీ కూడా మాకు ఈ సెక్టర్లో ఉంటాయి లాకి సంబంధించిన. సో ఇన్ని రకాల కోర్సెస్ అవైలబిలిటీ ఉన్నాయి. సో చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళి మీ కెరియర్ని రిస్క్లో పెట్టుకునే కన్నా తక్కువ బడ్జెట్తో బెస్ట్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళే అవకాశం ఉంది కనుక ఈ అవకాశాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన ఏవి చూద్దాం.
సో ఏవి చూస్తేనే అర్థమవుతుంది ఎలాంటి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు అనేది. సో ఇక్కడ అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందండి పొందాలంటే అడ్మిషన్?
మనం చూస్తే Marwadi University ఈ సంవత్సరం ఎప్పుడైతే తెలుగు రాష్ట్రాల నుంచి, సౌత్ నుంచి, అంటే మన పిల్లలు టెక్నికల్గా you know చాలా స్ట్రాంగ్గా ఉన్నారని తెలుసుకున్న తర్వాత మన వైపు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. సో అలా అప్పుడు ఏం వీళ్ళ కంఫర్ట్ కోసం, అంటే అడ్మిషన్ పరంగా వీళ్ళు అక్కడ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ని ఇవ్వటం కోసం అని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ లొకేషన్స్లో ఆఫీసెస్ని ఓపెన్ చేయడం జరిగింది. మీరు స్క్రీన్ మీద డీటెయిల్స్ చూడొచ్చు. సో ఈ మార్వాడి యూనివర్సిటీకి సంబంధించిన అడ్మిషన్స్ని మీరు అక్కడికి వెళ్ళినట్టుగైతే పూర్తి వివరాలు మీకు అక్కడి నుంచి తెలియ తెలియజేయడం జరుగుతుంది. ఏ బ్రాంచెస్ అవైలబిలిటీ ఉంది, వాటి ఫీ స్ట్రక్చర్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు అక్కడి నుంచి తెలియజేయడం జరుగుతుంది.
Right, thank you so much అండి మహేంద్ర నాయుడు గారు. సో అంబానీ గారు చెప్పినట్టుగా if you want grow come out of orbit. మనిషి జీవితంలో ఎదగాలని అనుకున్నప్పుడు పరిధి దాటి బయటకు రావాల్సి ఉంటుంది, కొత్త విషయాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ పోటీ ప్రపంచంలో సమస్త అస్త్రాలతో దూసుకుపోవాల్సి ఉంటుంది. చదువుతో పాటు మరిన్ని అవకాశాలు కల్పిస్తున్నందువల్లే మార్వాడి యూనివర్సిటీని అందరూ ఇష్టపడుతున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైనది తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫెసిలిటీస్ అందిస్తున్న యూనివర్సిటీ Marwadi University. సో ఇది ఇవాల్టి Education Plus. చూస్తూనే ఉండండి Ten TV.